ఓం శ్రీమాత్రే నమః. నమస్తే అండి, ఎలా ఉన్నారు? అంతా బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఏం కూర చేసేస్తున్నాను ఏంటి, చిట్టుమట్టి దాకలో చాలా బాగా చేసేస్తున్నాను అనుకుంటున్నారు కదా? అవునండి, బీరకాయ వేపుడండి. ఇలా బీరకాయ వేపుడు వేపేమే అనుకోండి, మరి పచ్చానికి ఇలానే వేపుతారు. ఎంత బాగుంటుందో తెలుసా? చక్కగా నెయ్యి కానీ గానుగ నూనె కానీ ఇంత వేసుకుని అది మరి వేడయిన తర్వాత ఎంత జీలకర్ర, ఒక ఎండుమిరపకాయ తుంచుకుని, అలానే ఒక కరివేపాకు రబ్బ దూసుకుని వేసుకుని, ఇలాగా పెద్దగా ఉన్న ఎల్లుల్లి రేకలో ఒలుసుకుని చక్కగా వేసుకుని, ఇప్పుడైతే బీరకాయ కట్ చేసుకున్నది ఒక పావు కేజీ బీరకాయ అండి ఇది. చక్కగా అంటే ఎందుకు చెబుతున్నానంటే ఇలా పచ్చానికి అనేది ఇలానే చెయ్యాలి. పచ్చు అంటే మరి ఇప్పుడు డెలివరీ అయిందనుకోండి, అమ్మాయికి సిజేరియన్ అవుతుంది కదా ఆపరేషను, అలాంటి వాళ్ళకి కూడా ఇలానే. అంటే ఎందుకు చెబుతున్నానంటే ఇలాంటి వేపుళ్ళలో మనం ఏం చేస్తామంటే శనగపప్పు మినపప్పు కూడా వేసుకుంటాం. అలా వేసుకుని కూడా వేపుకోవచ్చు. కానీ మరి పచ్చానికి ఇలా అలా వేయకూడదు, ఇలా మాత్రమే వేపాలి, పప్పులు వేయకూడదు అనమాట. మరి వారికి సిజేరియన్ అయ్యి ఉంటుంది కదా, అలాగా. మళ్ళీ అలా కాకుండా ఒంట్లో బాగున్నప్పుడు కూడా మరి డాక్టర్లు ఏం చెబుతారంటే ఇలానా బీరకాయ వేపుడు, తోటకూర వేపుడు, అలానే పొట్లకాయ వేపుడు, ఆనపకాయ కూడా వేపుడు వేపొచ్చు చక్కగా చెబుతారన్నమాట తినమని. ఇలా తేలిగ్గా అరుగుతుందని. బీరకాయ అనేటప్పటికి బాగా సులువుగా అరుగుతుంది అనమాట. అయితే అందుకు ఎక్కువగా పచ్చులో వచ్చేది ఏంటంటే తోటకూర, బీరకాయ. పొట్లకాయ కూడా చాలా మంచిదండి. పొట్లకాయ అయితే మనకి రక్తం పడుతుందన్నమాట. రక్తం పడుతుంది కానీ అది బీరకాయలా కాదు. బీరకాయ అయితే దొంగోడెత్తుకుపోయినట్టు అవుతుంది కూర అంటారు. ఎందుకంటే బీరకాయలు మగ్గేటప్పుడు ఎంత అవుతుందండి, కేజీ కాయలు ఉండేమో అంత కూర వండారు కదా అనుకుంటారు, తింటే ఒకరికి రాదండి తెలుసా, అలాగా ఉంటుంది అనమాట. అయితే ఇది ఇలాగా వేయించేసుకుని చక్కగా మరి పచ్చిమి తినేవాళ్ళు అని చెప్తున్నాను కదా, అంటే పప్పులు వేయకూడదని కూడా చెప్పాను. ఇందులో చిటికెడు ఉప్పు వేస్తున్నానండి. అంటే వద్దు ఆ పట్టదు సుమా, ఎందుకంటే బీరకాయ ఉట్టి నీరు ఇదంతా మగ్గిపోయేటప్పటికి కొంచెం అవుతుంది. మరి పచ్చి కూర అనేటప్పుడు కూడా ఉప్పు తక్కువ వేసుకోవాలి, ఎందుకంటే కొంచెం కూర ఎక్కువ అనేది తినాలి కాబట్టి. చక్కగా ఇది ఇలా వేగిన తర్వాత మరి పాత బియ్యం అన్నం వండుకుని తినేవారండి పూర్వం. ఎవరు బాలింత్రాలు, డెలివరీ అయిన వాళ్ళు అన్నమాట. అలాగే మరి ఇప్పుడు పచ్చానికంటే మరి చాలా రకాలుగా అది అది తినకూడదు, ఇది తినకూడదు, సులువుగా అరిగేది తినాలి అన్న వాళ్ళకి ఫస్ట్గా ఉండేది బీరకాయే.
మనం ఫస్ట్గా సులువుగా అరగాలి అంటే పచ్చి అనేటప్పటికి బీరకాయ గుర్తుకొస్తుందండి. తర్వాత తోటకూర, ఆకుకూరలో తోటకూర, కాయగూరలో బీరకాయ. చక్కగా చూసారు కదా, ఇది ఇలా మగ్గుతూ ఉంటుంది. నా చేతిని ఉంగరం చూసారా? అబ్బో ఎంత బాగుందో అనుకుంటున్నారా? ఏం ఉంగరం అనుకుంటున్నారు? ఇది చిప్పు ఉంగరం. మరి వీటి గురించి నేను వీడియో మాట్లాడి పెట్టాను. చాలా కష్టం ఉంటుంది దీని వెనకాల, పూర్వం అయితే ఇలా చేసుకునేవారండి అని చెప్పటం జరిగింది. కానీ కష్టాన్ని ఎవరు గుర్తించరండి, ఇంకా సరిగ్గా ఎవరు చూడలేదు. చూస్తే ఇలా చేసుకునేవారా, ఇలా పెట్టుకునేవారు. ఏమండి బంగారం ఉంగరాలు ఇలా చేయించుకోండి, బంగారంలో ఇలా రాళ్ళు వేసి చేయించుకోండి, మీ జాతకం మారిపోతుందండి అని చెప్పేవనుకోండి, అవి తప్పనిసరిగా చూస్తారు. ఇందులో ఉండే కష్టం చూడరు, దీని దీనివల్ల వచ్చే విలువ కూడా చూడరండి. అది మాత్రం నేను చెప్పగలను. ఎందుకంటే అంతే. ఇప్పుడు ఇది ఉందనుకోండి, చక్కగా ఈ ఉంగరం పెట్టుకోవడం వల్ల మనకి దిష్టి దోషం ఉండదు, అలానే గాలి ధూళి పడదు. కాబట్టే చేసుకునేవాళ్ళం. ఆషాఢంలో మాత్రమే చేసుకునేవాళ్ళం అండి. చిప్పు ఉంగరాలు చేసుకుని పెట్టుకునేవాళ్ళం. మరి మెళ్ళో వేసుకునేవారు, ఆడవాళ్ళు మెళ్ళో వేసుకుంటారు. మరి సూత్రాలు తాడుకు గుచ్చుకుని మగపిల్లలు, మగవాళ్ళు కూడా ఇలా ఉంగరాలుగా పెట్టుకుంటారు ఆడవాళ్ళు లాగా. అంటే మా వారిది మరి రెండు ఉంగరాలు అంతమాట చిప్ప దళసరి చిప్పతో చేసారన్నమాట. అయితే మా వారు చేసింది ఎనిమిది సంవత్సరాలు మొన్నటి వరకు పెట్టుకున్నాను. సన్నగా అయిపోయింది, అరిగిపోయి. కానీ తీసి ఎక్కడో పెట్టానండి, ఇది కనిపించటం లేదు. అదే ఆడవారేమో సూత్రాలు తాళ్ళో వేసుకుంటారు, నారిక మంగళసూత్రంలాగా చేసినవి. మగవారు ఆడవారు చేతికి పెట్టుకుంటారు. మరి పిల్లలకు కూడా మనలో వేసుకుంటారన్నాను. ఇంకెవరో పెట్టుకోకూడదంటే అందరూ పెట్టుకోవచ్చండి. అంటే మెడలో సూత్రాలు తాడుకు వేసుకుంటామంటున్నాం కానీ ఏదన్నా గొలుసుకు కూడా అలాంటి బిళ్ళలాగా వేసుకోవచ్చు. మరి బంగారం కదా అని బంగారానికి విలువనిస్తాం తప్ప దీనికి అంత విలువనివ్వరు. మరి దాని గురించి తెలియక దేంట్లో అయినా వేసుకోవచ్చు, ఎవరైనా పెట్టుకోవచ్చు. వారు వీరు పునిస్త్రీలు అని కాదు. అంటే పునిస్త్రీలకి ఇస్తానండి అని ఏదో చెప్పాను నిన్న. దేనికంటే సూత్రాలు తాళ్ళు వేసుకుంటారు కాబట్టి అనడం జరిగిందనమాట. అని ఎవరన్నా పెట్టుకోవచ్చు. కానీ ఈ ఉంగరాలు మనం చేయటం సాధ్యం కాదు. పూర్వం అయితే మేము ఎంత కష్టపడి చేసేవాళ్ళమో పెద్ద వీడియోలో మాట్లాడేసాను, చెప్పేసాను. అయితే అలా మా వారికి చెప్తే లేత్ వర్క్ అండి మా వారిది. ఆ లేత్ వర్క్ మిషన్ మీద చేస్తారు. ఇలా ఉంగరం తయారవడానికి మూడు గంటల టైం పైనే పడుతుందంట. చిప్ప మొక్క తీసుకుని చిప్పను బద్దలు కొడితే మొక్క తీసుకుని ఆ మొక్కకి రంధ్రం పెట్టి, ఆ రంధ్రం పెట్టిన తర్వాత చుట్టూ ఉన్న చిప్పను కూడా మరి కొయ్యాలన్నమాట. మరి మిషన్ మీద కోరతారంట. మరి మేమైతే పూర్వం అది అరగ తీసేవాళ్ళం. అన్నం పెట్టినాక మరి అద్దం పెంకులు సేకరించుకుని చేసేవాళ్ళు. చాలా కష్టం ఉంటుంది అనమాట. అది చెప్పాలి అని అంటే అది నిజంగా అంతరించిపోయినట్టు ఎవ్వరు కూడా ఏ వీడియోలో చెప్పలేదండి.
అలా చేసుకుని పెట్టుకునేవారు, గాలి ధూళి పడదని. మరి మాలాంటి పిల్లలం అప్పుడు పదకొండు పన్నెండు సంవత్సరాలు అమ్మాయినప్పుడు బోలెడు మందికి చేసి ఇచ్చేదాన్ని. అప్పుడు చేయడానికి ఒక ఉంగరానికి బోలెడు టైం పడుతుంది అంటున్నాను కదా. అలాగా ఇంకొకరిని ఇంకొకరిని ఉపయోగించుకుని అరగదీయటానికి కొంచెం కన్నం పెద్ద చేయడానికి ఎక్కువ చేసేసేదాన్నిలేండి. చక్కగా ఇవి ఎప్పుడు అవుతుంది కదా. ఇదైతే పచ్చిమ కూర. ఈ పచ్చిమ కూర చక్కగా ఇలా చేసుకున్న తర్వాత ఉప్పు కూడా తక్కువ వేసాను కదా, దీనికి తగ్గట్టుగా ఈ కూర ఎంత ఉందో అంత రైస్ పెట్టేసుకుని తిన్నారనుకోండి, మరి ఇది పచ్చంగా తినేటప్పుడు డైజెషన్ ప్రాబ్లం కూడా వస్తుంది. బిగబెట్టి తొందరగా డైజెషన్ అవ్వదు. అలాంటప్పుడు బీరకాయ పెట్టాలి మధ్య మధ్యలో. ఈ బీరకాయ పెట్టడం వల్ల డైజెషన్ ప్రాబ్లం తొందరగా క్లియర్ అవుతుంది. అలానే తోటకూర కూడా పెట్టాలి ఎవరికి, ఈ డైజె మామూలుగా పచ్చం చేసే వాళ్ళకి. అప్పుడు మరి ఫ్రీగా వాళ్ళకి డైజెషన్ ప్రాబ్లం అనేది ఉండకుండా ఉంటుందన్నమాట, ఫ్రీ అవుతుంది. ఇదైతే చిట్టి మట్టి దాకండి, చక్కగా చూసారు కదా, చాలా చిన్నది అనమాట. ఇందులో కర్రీ చేసుకుంటే ఇద్దరు మనుషులకు మాత్రం సరిపోతుందండి ఇందులో చేస్తే, అంత చిన్నవన్నమాట. అక్క అయితే కొన్నది నా కోసం రెండు, ఎంత అనుకుంటున్నారు, రెండు కలిపంట వంద రూపాయలు ఇచ్చిందంట, యాభై రూపాయలండి. కానీ ఎన్ని మాటలు కూరలు చేసానో తెలుసా. కానీ మనం చేసే కొలది కూడా ఇది పన్ను పడుతుంది అని చెప్పేవారు మా అమ్మగారు. అంటే ఇలా చేసి కొలిది ఇందులో వండేటప్పటికి చక్కగా ఎలా కుక్ అవ్వాలో అలా కుక్ అవుతుంది. అడుగు అడుగంటడం ఉండదు అనమాట, అదే మాటం అయ్యి ఉండదు. అలాగా సేవలు చేరిపోతూ ఉంటుంది, ఎన్నాళ్ళైనా మన్నుతుంది. కాకపోతే మట్టి పాత్ర వాడటం ఆషామాషి కాదండి, చాలా జాగ్రత్తగా వాడుకోవాలి. లేకపోతే ఒక దాకా నాలుగు దాకలు అయిపోతుంది మరి చెయ్యి జారిందా అంటేని. కానీ ఇది అయిన తర్వాత ఇది దింపి పెట్టాలి అంటే ఏదన్నా పరికరం ఉండాలన్నమాట. ఎలాగనంటే చక్కగా ఇప్పుడు ఇది ఉంది కదా, ఇది ఉండాలి. ఇలా దింపి దీని మీద పెట్టడానికి ప్రయత్నించాలి. లేదు ఇలా ఉందనుకోండి గిన్నె, దీని మీద కూడా పెట్టొచ్చు. నేరుగా ఇలాగ మొట్టు తగిలేటట్టు పెడితే మీరు ఈ దాకా అనేది పోతుంది తొందరగా. అది అన్ని కిటుకులు ఉంటాయండి, దానికి తగ్గట్టు మనం చేసుకోవాలన్నమాట. చూసారు కదా, చక్కగా బీరకాయ వేపుడు రెడీ అయిపోయింది.
చూసారు కదా, ఇంతేనండి. చక్కగా ఇది ఇంకొంచెం వేగాలండి, ఇంకొంచెం వేగాలి. చక్కగా ఇలా వేగితే మరి బాలింతరాలకి పచ్చిమ భోజనం కానీ, ఎవరికన్నా హెల్త్ పరంగా బాగోలేని వాళ్ళు పచ్చిమ భోజనానికి కానీ ఇలాగ మాత్రం వేపి పెట్టాలి. వెల్లుల్లిపాయ వేయడం వల్ల మరి బాలింతరాలకి కుట్లు వేస్తుంటే కుట్లు ఆరుతాయి, ఒళ్ళు ఆరుతుంది, మరి బ్లడ్ అనేది మంచిగా పడుతుంది. మరి బేబీ పాలు తాగితే సులువుగా అరుగుతాయి, తల్లికి కావలసిన వేడిని అందిస్తుంది అన్నమాట. మరి ఉల్లి చేసిన మేలు తల్లి కూడా చెయ్యదు అనే శాస్త్రం కూడా ఉంది. కానీ తల్లిని మించిన దైవం లేదండి. తల్లి చేసి పెడితే తినిన వాళ్ళమే కాబట్టి పచ్చింలాగన్నా చిన్నపిల్లలప్పుడన్నా మరి తల్లి తర్వాతే ఏదైనా, ఉల్లైనా మల్లైనా. చూసారు కదా, నచ్చింది కదా, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసేయండి.